చూడండి ఫ్రెండ్స్, మాది హౌస్ గణేష్ గ్రామం.
అది
ఈరోజు చిన్న పని మీద మా ఊరు వచ్చాను. అయితే మా ఇంటి పక్కనే దగ్గరలోనే munaga తోట ఉంది. మునక్కాయలు మీకు munaga తోట మీకు చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. చూడండి, కాయ వచ్చేసి ఒక మీటర్ మీటర్ ఉందండి. కాయ పొడవు వచ్చేసి మీటర్ ఉంది మునక్కాయలు. చెట్టు అయితే మొయలేకపోతుంది.
కనపడుతుంది.
ఈ చెట్టు అయితే కాయల బరువు మొయలేకపోతుంది.
ఇటు బా, పైకి బా.
ఈ చెట్టు అనుకుంటే మళ్ళా దీని పక్క చెట్టు మొయలేక ఒక చెట్టే బస్తా.
ఇవన్నీ కాయలే. మూడో సంవత్సరం తోట. ఇత్తనం నెంబర్ వన్ ఇత్తనం. ఐదు రోజుల నుంచి తొమ్మిది రోజుల్లో మలిచిద్ది.
నేనైతే ఈ పొలం చూసి ఆశ్చర్యపోయానండి. ఎందుకంటే నేను చాలా రోజులుగా ఈ ఊర్లో లేను కదా. మా మోక్షిత రాఘవిని తీసుకొని ఇట్లా బయటకు వచ్చాను. అయితే దారి పక్కనే ఈ చేను కనిపిస్తూ ఉంది. ఈ రైతు వచ్చేసి మనందరికీ తెలిసిన వాడే sambireddy. వాటర్ ట్యాంకీ దగ్గర ఉంటుంది హౌస్ గణేష్. వాటర్ ట్యాంకీ పక్క పొలమేనండి. అయితే చాలా కష్టపడే మనస్తత్వం అతనిది. అయితే munaga తోట మూడు సంవత్సరాలుగా ప్రస్తుతానికి ఈ పొలం చేస్తున్నాడు. మునక్కాయల దిగుబడి అయితే బాగానే ఉంది, కానీ కొంచెం రేటే లేదంటున్నాడు. కాయ వచ్చేసి మాకు మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే కాయ వచ్చి ఒక రూపాయి దాకా పడుతుందంట. ఒక రూపాయి కూడా లేదని చెప్పుకొచ్చాడు. కేజీలు లెక్క ఉంటుందండి. కేజీకి ఈ సైజు, ఈ రైతు చేలో ఉన్న కాయల సైజుని బట్టి ఎనిమిది కాయలు లేదంటే పది కాయలు మాత్రమే వస్తాయి.
వేసుకోవాలనుకుంటే ఇత్తనం నెంబర్ వన్ ఇత్తనం, ఇబ్బంది లేదు రైతుకి. కాపు కానీ
ఊరి పేరు
హౌస్ గణేష్,
పెద్ద చెప్పు.
హౌస్ గణేష్ ఊరి పేరు.
మా హౌస్ గణేష్లో వచ్చేసి ఎక్కువగా రైతులే ఉంటారండి. అందరూ కష్టపడి పని చేసుకునే మనస్తత్వం గల వాళ్ళే. పూల తోటలు కానీ, టమాటాలు కానీ, munaga తోటలు కానీ, వంగ తోటలు అన్ని కూరగాయల రైతులు వేస్తూ ఉంటారు. ఈ మునగిత్తనాలు వచ్చేసి మనకు దగ్గరలో ఉన్న విజయవాడ దగ్గర పెనమాకలు తీసుకొస్తారు. మంచి నాణ్యమైన విత్తనాలు సేకరిస్తారండి. కేజీల లెక్క తీసుకొస్తారు విత్తనాలు. రైతు పొలంలో కాయల పొడవు సైజుని బట్టి కొన్ని కాయలు నెక్స్ట్ సీజన్కి మాత్రం విత్తనాలకు వదిలేస్తారు. వాటినే వాటినే విత్తనాలు తీసుకొని మళ్ళీ వాటినే నాటడం జరుగుతుంది.
హౌస్ గణేష్ మునక్కాయలకి టమాటాలకి పెట్టింది పేరు.
మూడు వేలు అందరు రెండు వేలు అయితే మూడు వేలు పెట్టి కొనుక్కొచ్చాం మనం. కానీ మంచిది కావాలి, మంచిదే ఇచ్చారు వాళ్ళు కూడా చెప్పుకునేటట్టుగా మనకి, మనం కూడా దానికి తగ్గట్టు కాపించాం.
బాగా కాసింది అయితే మాకు.
బాగా కాసింది. నాలుగు అడుగులు కాయ,
చూడండి, విత్తనానికి వదిలిపెట్టాడండి. సుమారు ఇది
నాలుగు అడుగులు
నాలుగు అడుగులు ఉంది పొడుగు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై జవాన్ జై కిసాన్ అని చెప్పేసి కామెంట్ చేద్దాం.
రైతు.
ఇలాంటి వీడియోలు ఇంకా మన ఛానల్లో రావడానికి నాకు సపోర్ట్ చేయండి. Please like.